Welcome to my channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగానే ఉన్నాను. ఇంకా ఈరోజు అయితే నేను ఈవినింగ్ నుంచి అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసినాను. ఇంకా ఇప్పుడైతే మేము మార్కెట్కి అయితే వెళ్తున్నాం అనమాట, కూరగాయల కోసం అనేసి. మా బావ చూడండి ఏం పని చేస్తున్నాడు. ఇంకా మార్నింగ్ అయితే పితుకుపప్పు సాంబార్ అలాగే దోశ అయితే వేసాను అనమాట. అది ఇంకొంచెం కలిపిండేది అయితే ఉంది, మధ్యాహ్నం వేసుకున్నాము. Hi madam, hi hi. ఇంకా ఆ వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది. ఇంకా 2nd vlog అనమాట ఇంటికి వచ్చినాక. బ్యాగ్ తగండి బ్యాగ్. ఇంకా ఈ ప్లాంట్స్ అయితే ఇక్కడ లోపల పెట్టుకున్నాం కదండి. ఇంకా షిఫ్టింగ్ చేసేటప్పుడు అయితే ఈ ఆకులన్నీ కూడా పోయినాయి. బాగానే ఉంది, పర్లేదు. ఆ బ్యాగ్ దగ్గర ఫ్రిడ్జ్ మీద అవుతున్నాడు. కూరగాయలు అయితే లేవు, ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళేసి వస్తాము. చెప్తా అదే బ్యాగ్ అయితే తీసుకున్నాం, ఇంకా వెళ్ళిపోదాం. మన వీళ్ళతో లైట్ ఆఫ్ ಮಾಡು, ಹಂಗಲ್ಲೇ ಅಲ್ಲಿ ಕಿಚನ್ದು ಎಲ್ಲ ಲೈಟ್ ಆಫ್ ಮಾಡು. బయట చూడండి. ఇంకా మేమైతే కూరగాయలన్నీ కూడా తీసుకున్నాం అనమాట. ఇంటికైతే బయలుదేరినాము. ఇదైతే మార్కెట్ ఎప్పుడూ వచ్చేదే అనమాట, మీకు చూపించున్నాను కదా అదే మార్కెట్ అనమాట. ఇది అయితే మాకు దగ్గరే లేండి. ఇప్పుడు కూడా ఇప్పుడు ఇంకా ఎక్కువ దగ్గర అనమాట. అప్పుడైతే కొంచెం దూరం ఉండే, ఇప్పుడు దగ్గర అనమాట ఇంటికైతే. ఇంకా కూరగాయలన్నీ తీసుకునేసి ఇంకా పచ్చిమిరపకాయలు అయితే తీసుకురాలేదనమాట, అదే మర్చిపోయినాను, అదే ఆలోచిస్తాను అనమాట. ఇంకా ఇప్పుడైతే కాలీఫ్లవర్ ఫ్రై చేస్తున్నాను, ఫ్రై లాగా అనమాట, అంతే తినేదానికి. ఏ యాకే ఇష్టిಷ್ಟು దొడ్డదాಗಿ కట్ ಮಾಡೋದು చూడండి. మా ఆయన అయితే తిక్లా ఏరియా ನೀರು ಹಂಗೆ. ఇదైతే కాలీఫ్లవర్ అయితే మా ఆయనకైతే కట్ చేయమని చెప్పేసి ఇచ్చినాను అనమాట. మా ఆయన చూడండి ఎంత పెద్ద పెద్దగా అయితే కట్ చేసినాడో. ఇంకా అదేని నేను తిడుతున్నాను అనమాట. అందుకనేసి ఇంకా వాయిస్ కట్ చేసినాను, ఇంకా ఎందుకులే అనేసి. ఇంకా చూడండి కాలీఫ్లవర్ ఫ్రై అనమాట. ఇదైతే మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ అనమాట. మా బాబు కూడా అంతే బాగా తింటాడు, కారం తక్కువ వేస్తాను అనమాట. పాలకూర పప్పు అనమాట ఈరోజు మా ఇంట్లో. పప్పు అయితే అయ్యింది. ఇంకా ఇక్కడైతే కాలీఫ్లవర్ ఫ్రై కూడా రెడీ అయిందనమాట. కింద చూడండి మా బాబు ఆడుతున్నాడు. ఇంకా మార్నింగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను వ్లాగ్ అయితే. ఇంకా సాంబార్ అయితే చేశాను అనమాట. అన్నము సాంబార్ చేసిన ఈరోజు మార్నింగ్ అయితే. ఇక్కడ చూడండి, ఇదైతే సాంబార్ చేసిన ఈరోజు మా ఇంట్లో అయితే. ఇదైతే కర్ణాటకలో అయితే ఫేమస్ అనమాట ఈ సాంబారు, ఇది ఈ కూర అయితే. ఇదైతే సబ్సిగే సొప్పు అనేసి అంటారు. దీంట్లోకి అయితే అనప గింజలు అయితే వేసాను అనమాట. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇంకా పప్పుల పొడి వేసేసి చేసిన అనమాట. ఇక్కడైతే మా బాబుకైతే వేసి ఇచ్చిన అనమాట, వాడైతే తింటున్నాడు.